रजिस्टर्ड लास्ट इयर मार्च मंथ इन चौपड़ी पीएस लिमिट अब आईडेंटिफाइड डेड बॉडी मैं दिन कैनाल अंडिटी वाज नॉट एस्टैब्लिश्ड इन दैट बॉडी वाज डिकंपोज आ तर एफ एस एल रिपोर्ट पीएनई अर्वा मन डेथ इज बाय ड्राउनिंग बट द बॉडी वाज हैंड्स एंड लेग्स वर टाइड विद रोप अभी चूस्ते खचिता मर्डर केस उ ట్రై టు ట్రేస్ ఇట్ బట్ లాస్ట్ వర్ అండ్ హాఫ్ ఇయర్ లో ఏం న్యూస్ రాలేదు అండ్ ఈ డిసీజ్ ఎవరైనా ఉన్నారు వీట్లో కవంపల్లి దినేష్ ఇతనికి ఎవరు రిలేటివ్ కూడా లేదు నో మదర్ ఫాదర్ అండ్ వైఫ్ ఇస్ ఆల్సో నాట్ దైవోర్స్ సో కంప్లీట్ చేయడానికి కూడా ఎవరు లేదు రీసెంట్లీ త్రూ హిస్ ఫ్రెండ్ విట్ హీఈ మిస్సింగ్ రీసెంట్ అంటే వన్ వీక్ బ్యాక్ అప్పుడు మళ్ళీ దీంట్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది Uh, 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 नोटिस uh, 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 चूस्ते मेन अक्यूजूरी सतीश ఆఫ్ విలేజ్ అండ్ అండ్ కమపల్లి మధ్య మధ్య ఒక ఒక ల్యాండ్ కమిషన్ ఉంది ఇది కాకుండా దినేష్ సంతోష్ ఏ సిక్స్ రిలేషన్షిప్ రిలేటెడ్ కూడా ఇష్యూ ఉంది దీనివల్ల ఇద్దరు ఇతనికి చెప్పడానికి ప్లాన్ చేశారు యాజ్ పర్ దేర్ ప్లాన్ ట్వంటీ ఫిఫ్త్ లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో и ока फंक्शन लो इतनकी दिनेश की पिक्चर देन ही वाज मेड टू ड्रिंक अल्कोहल एवरेडी सतीश स्वयं का विद कंसेंट ओनली टू दिनेश टू करीनगर अनिल बाइक टू गेट हिम ड्रग अल्कोहल ट्रागइन के तर्वत देन ही बिकम अनकॉन्शियस पता नहीं एक आर्टिकल कार निकी पेटर, देन दे ट्राइड टू किल हिम बाय स्ट्रैंगुलेशन అప్పుడు అతని ఆల్రెడీ ఆయన కాన్షియస్ ఉన్నారు చనిపోదా లేదా చనిపోయారా లేదా వాళ్ళకి కన్ఫర్మ్ కాలేదు దెన్ దే టైడ్ హిస్ హ్యాండ్స్ అండ్ లెగ్స్ నూకాపల్లి విలేజ్ అవుట్స్కర్ట్స్ లో ఇది జరిగింది దెన్ చోపర్ నుండి అవుట్స్కర్ట్స్ లో ఒక కెనాల్ లో దే త్రూ ద బాడీ మనకి కొన్ని రోజుల తర్వాత త్రూ సమ్ పర్సన్ వి గాట్ ఇన్ఫర్మేషన్ ఇట్లా అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ ఉంది లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మనకి ఇది తెలియదు బాడీ ఇవ్వండి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ లో కెనాల్ పైన నుంచి వచ్చిందా శ్రీరామ్ సాగర్ ఇక్కడ స్టార్ట్ అప్ ఉంది కదా అక్కడ నుంచి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసాము జగ్పీఆర్ డిస్టిక్ ఆ తర్వాత నిర్మల్ డిస్టిక్ నుంచి మొత్తం మిస్సింగ్ కేస్ అప్పుడు ఉన్న రిజిస్టర్ అయిన కేసెస్ చెక్ చేసాము కానీ వీఆర్ నాట్ ఏబుల్ టు ట్రేస్ అనేది ఎందుకంటే మిస్సింగ్ కేసే కాలేదు రీసెంట్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మొత్తం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయ్యింది సో in దిస్ ఇన్వెస్టిగేషన్ uh, under the leadership of ACP Karimagar uh, ruler Vijay

అండ్ సిక్సిలా కమ్యూనిటీ మధ్యలో ఉన్న రోడ్ లో ఆన్ ద అవుట్స్కర్ట్స్ ఆఫ్ ఫారెస్ట్ బాడీ డంప్ చేస్తారు అప్పుడు మిస్సింగ్ కేసు కంప్లీట్ అయింది అండ్ అప్పుడు ఉన్న ఎస్హెచ్ గంగాధర్ ఈ ఇన్వెస్టిగేటెడ్ సిసిడీ ఫుటేజ్ మొత్తం చెక్ చేసిన తర్వాత ఈ తెలిసింది ఆ కేసులో ఉన్న టూ అక్యూజ్ ఏవన్ ఏ టూ ఆర్ అక్యూజ్ ఇన్ దిస్ కేస్ ఆల్సో దీంట్లో ఏ వన్ దేవరెడ్డి సతీష్ ఏ టూ దేవరెడ్డి శ్రావణ్ ఈ ఇద్దరు మీద గంగాధర్ లో బటర్ ఫర్ గేమ్ కేసు ఈ ये अगस्त में बुलाया है नहीं एंड एंडीपीएस एक्ट केस बुलाऊंगी कोता पली तो सीइंग डी प्रीवियस बैकग्राउंड एंड इस्टोरी ऑफ़ डी एक्सीज़ विल टेक स्टिक एक्शन अपार्ट फ्रॉम डी केस डी इन्वेस्टिगेशन एंड ट्रायल वाली विद डी सीट ओपन चेडर बाइंड ओवर एंड पॉसिबिलिटी ऑफ़ पीडीआई और एक्� జరగండి వెనక జరగండి ప్లీజ్ జరగండి వెనక జరగండి వాళ్ళు కనబడుతున్నారు మేడం ఎడి మేడమ్ ఎడి యారు ना जा रहे ना व्य <laughs> <इद्वार्थी आगे। laughs> मैडम की, की।, की मैडम ए మేడం అనిపిస్తలే ఒక నిమిషం ఆగండి ఒక రెండే బుట్టలు ఇవ్వండి రెండే ఇవ్వండి అటు రెండే ఇవ్వండి నాలుగు వరకు కలిసి చూడండి

మత్స్యకారులకు వాళ్ళ యొక్క జీవన రోజు విడుదల చేయడం అనేటువంటిది చాలా శుభ పల వేటలో మరణించడం అయితే జరిగింది అంటే అలంకరణ చేపల పెంపకం ఉపాధి కలుగుతుందనే ఉద్దేశంతో ఈ సంఘాన్ని తేరుగ మేడం గారు అరగూరు అతి ఎక్కువగా వంద మంది సభ్యత్వం అయితే తీసుకోండి ఓకే మనకొండపల్లి మన యూ ఫెస్టివల్ మరియు ఆ సాంస్క్వేర్ లో పాల్గొనే వాళ్ళు హాజరున్న వాళ్ళు అందరికీ కూడా నా శుభాకాంక్షలు ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారు చాలా సమయం కేటాయించి మీ అందరినీ ప్రోత్సహించారు శ్రీనివాస్ గారు టీవైస్ డివైఎస్ డివైఎస్ శ్రీనివాస్ గారు తర్వాత జైపాల్ రెడ్డి గారు అనిల్ గారు రాంబాబు గారు అందరికీ పిల్లలందరికీ కూడా నా శుభాకాంక్షలు సో ఎవరైనా విన్ అయినా లూజ్ అయినా పార్టిసిపేట్ పార్టిసిపేషన్ ఇస్ ద కీ సో ఈ రోజు ఇట్లా ఇట్లా మన జిల్లా స్థాయిలో ఏమేమైనా చిన్న చిన్న ప్లాట్ఫామ్ అయినా పెద్ద ప్లాట్ఫామ్ అయినా మనం పాల్గొంటుంటే మన ఆత్మ భరోసా కానీ కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది సో మనము ఎప్పుడైనా పెద్ద ఫంక్షన్ అయితేనే పెద్ద ఏదైనా సెరమనీ అయితేనే మనం పార్టిసిపేట్ అవుతామనుకుంటాము అట్లా అవ్వదు మనం చిన్న జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయి నుంచి గ్లోబల్ నేషనల్ కాంపిటీషన్స్ లో మనం వెళ్ళగలుగుతాం కాబట్టి సో పార్టిసిపెంట్స్ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం మీరు అందరూ ఏర్పాటు చేసినందుకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఈ సంవత్సరానికి గాను మనము రెండు కోట్ల ఇరవై లక్షల చేప పిల్లలు విడుదల చేయడానికి లక్ష్యంగా నిర్ణయించుకున్నామండి వీటి విలువ రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఇప్పుడు మన కరీంనగర్ ఎల్ఎండి రిజర్వాయర్లో ముప్పై లక్షల చేప అయితే విడుదలకు లక్ష్యంగా నిర్దేశించుకున్నామండి ఇవన్నీ కూడా ఎనభై నుంచి ఎయిటీ టు హండ్రెడ్ ఎంఎం సైజు ఉన్నటువంటి పెద్ద సైజు చేప పిల్లలు దీనిలో మూడు రకాలుగా ఇస్తాము బొచ్చు రోహు అండ్ మృగాల బొచ్చు శాతం నలభై శాతం గాను వంద పిల్లల్లో యాభై శాతము రోహు పిల్లలు పది శాతము మృగాల పిల్లలు గాను ఇవ్వడం అయితే జరుగుతుందండి దీనివలన ఇక్కడ ఉన్నటువంటి జలాశయం మీద ఆధారపడుతున్నటువంటి రెండు వేల ఐదు వందల కుటుంబాలకైతే మనకి ప్రత్యక్షంగా లాభం చేకూరుతుందండి అదేవిధంగా పరోక్షంగా ఈ మత్స్య అభివృద్ధి మీద పదమూడు వందల మందికి కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది దీనివలన మనము కేవలము ఈ జిల్లా ఈ రిజర్వాయర్లోనే మనము పదకొండు కోట్ల రూపాయల ఆదాయము ఈ మత్స్యకారులకు రావటం అయితే జరుగుతుంది ప్రతి మత్స్యకారికి కూడా ఈ చేప పిల్లలు విడుదల చేయటం వలన ఒక్కొక్క కుటుంబానికి కూడా యాభై వేల రూపాయలు ఫుల్ సమకూరుతుందండి సో మత్స్యకారులు అందరూ కూడా ఈ చేపకులను లెక్కించుకుని మరీ పోసుకునేటట్టు మనము పోసుకునేటట్టు చేయాలని కోరుతున్నాము ఇచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి అదేవిధంగా పడాల రాహుల్ గారికి జయశ్రీ గారికి పిట్టల రవీందర్ గారికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ సోదర సోదరులకు మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం కులభూతులతో పాటు ప్రజలందరి సంక్షేమమై ధ్యేయంగా గత రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాం ఎన్ని ఇబ్బందులున్నా గత ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణ లేక లక్షల కోట్ల అప్పులు చేసి మరి లక్షల కోట్ల అప్పులు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఆ రోజు మశిక్షణ లేని పరిస్థితులలో మరి దేవాలయ తీపించినటువంటి పరిస్థితులలో ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగానైనా మరి అందరినీ ఆదుకుంటూ అన్ని సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్తూ పులవృత్తులను ఆదరిస్తూ అదేవిధంగా మరి ఎన్ని ఇబ్బందులైనా కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులలో తప్పకుండా రాబోయే రోజుల్లో మరి ఏదైతే మత్స్యకారులకు సంబంధించినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పించే విషయంలో కావచ్చు అదేవిధంగా మరి ఇటల్ రవేందర్ గారు కోరినట్టు వారి సహకారీకి సంబంధించి బిల్డింగ్కి సంబంధించి మరి ఆ నిధులు తీసుకురావడంలో తప్పకుండా ఈ జిల్లా మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు పొన్న ప్రభాకర్ గారు లక్ష్మణ్ కుమార్ గారితో పాటు ఆ శాఖకు సంబంధించి మరి శ్రీఆర్ గారిని తప్పకుండా కోరి నిధులు తీసుకొచ్చి తప్పకుండా నిర్మాణం చేపడతాం మా పెట్టారు గారు నేను గతంలో రాబోయే రోజుల్లో ఆ నిర్మాణానికి సంబంధించి మేము కమ్యూనిటీ భవనాలకు కొంత మాకు సోడా నుంచి నిధులు ఇవ్వడంలో ఇబ్బంది ఉంది మిగతా అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులు కేటాయిస్తా ఉన్నాం లేకపోతే మేమే పది లక్షలు ఇరవై లక్షలు ఇమీడియట్గా అనౌన్స్ చేసేవాడిని కానీ తప్పకుండా బాధ్యతను తీసుకొని కలెక్టర్గా సహకారం తోడు మంత్రుల సహకారంతో తప్పకుండా రాబోయే రోజుల్లో ఆ కమ్యూనిటీ గవర్నర్ సంబంధించిన బిల్డింగ్ విషయంలో ప్రత్యేక చొరవ తీసుకొని చేర్పిస్తామని చెప్పి సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం అదేవిధంగా బకాయిల విషయంలో కూడా మంత్రులతో మాట్లాడి కొన్ని కొన్ని రిలీజ్ చేయడానికి ఏ ప్రభుత్వం అయినా బకాయిలు ఆపాలనో ఎవరు ఇబ్బంది పెట్టడో ఇక్కడ ఉండదు కానీ గత ప్రభుత్వం చేసిన సెలవా క్రమంలో ఇటువంటి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అటువంటి అధిగమించుకుంటూ మరి అందరినీ సమన్వయం చేసుకుంటూ ఈరోజు ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా తప్పకుండా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది ఈరోజు రెండు లక్షల ఇరవై రెండు కోట్ల ఇరవై లక్షల చేప జిల్లా వ్యాప్తంగా విడుదల చేస్తా ఉన్నాం దాదాపు రెండు కోట్ల పద్దెనిమిది లక్షలు విలువగలైనటువంటి చేప అదేవిధంగా మనం మానే డ్యాంకు సంబంధించి ముప్పై లక్షల చేప మరి ఈరోజు ప్రారంభించి విడుదల చేస్తా ఉన్నాం తప్పకుండా మత్స్య కార్మికుల జీవితంలో వెలుగు నింపడానికి ఒక కుటుంబానికి యాభై వేల చొప్పున లబ్ధి చేతున్న విధంగా పన్నెండు కోట్ల విలువ రేపు అవి పెరిగితే మరి అంత విలువ కలిగినటువంటి చేప పిల్లలు మరి చాలా మంది జీవితాల్లో కుటుంబాల్లో వెలుగు నింపాలన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది దీన్ని ఆశీర్వదిస్తూ తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం అందరి పక్షాన అందరి జీవితాల్లో వెలుగు నింపాలనేటువంటి చర్చ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరు ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్ళి కోరుతూ నాకు అవకాశం కల్పించినటువంటి మరి మత్స్య శాఖకు సంబంధించినటువంటి అధికారులకు తీసుకున్నటువంటి అందరూ కూడా మరొకసారి ధన్యవాదం తెలుసు ఒక్కటి కోరుతా ఉన్నా మన ము రాయ మనం రోజులు ముప్పై రోజులు మనము ఐరన్ చెప్పుకున్నాం కదా ఐరన్ పేరు చెప్పండి

గవర్నమెంట్లోనండి మేడం వాళ్ళు గవర్నమెంట్లో ట్రీట్ చేసిన విధానం కూడా చాలా బాగుంది ఇక్కడ అంగన్వాడీలో కూడా మనకు పద్మ మేడం కూడా చాలా బాగా చెప్తుంది వీళ్ళకు ప్లస్ మళ్ళీ వీళ్ళకు ఎగ్జిస్తుంది సిక్స్ టు త్రీ ఇయర్స్ వరకు బాలామృతం ఇస్తుంది బాలామృతం వల్ల కూడా వీక్గా ఉన్న పిల్లలు కూడా చాలా బాగుంటారు స్టడీ చెప్పడం కానీ యాక్టివిటీస్ చేయించడం కూడా చాలా బాగా చెప్తుంది మేడం అయిపోయింది మేడం ప్రస్తుతం ఇప్పుడు బిఎడ్ చేపిస్తున్నా సార్ బ్లడ్ వచ్చేసి టెన్ గ్రామ్స్ ఉంది మేడం షుగర్ పైనాడ్ టెస్ట్ కూడా చేయించుకున్నాం ఒకవేళ మీ అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నా సో చాలా ఇప్పుడు మీకు ఆరోగ్యంగా ఉండడానికి ఏమేమి చేయాలి అని చాలా మంచిగా ఆల్రెడీ డాక్టర్ గారు కూడా చెప్పిన ఉంటారు అట్లానే ఒక గర్భిణీ మహిళ ఉంటే ఆర్ ఎవరైనా ల్యాక్టెక్టింగ్ రూపాయలు అంటే డెలివరీ అయ్యి పిల్లలకి పాల్చిన అమ్మాయి ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఏం ఫుడ్ తినాలి ఏమేమి జాగ్రత్త తీసుకోవాలి వ్యాక్సిన్స్ కూడా ఏమేమి అవైలబుల్ ఉంటాయి మన గవర్నమెంట్ తరపించి కూడా ఏమేమి పథకాలు మీ అందరికీ అందుబాటులో ఉంటాయి ఇక్కడే మీరు ఏమి సహాయం అలవచ్చు అనేది కూడా చాలా వరకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు సో మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే సో మంచిగా మీరు న్యూట్రిషియస్ గుడ్డు తినాలి అంటే ఇప్పుడు ఇక్కడ పెట్టినారు గుడ్డు పెట్టినారు మిల్క్ వెజిటేబుల్స్ ఇట్లాంటివి ఉంటారు అట్లానే వాళ్ళ బాబు కూడా బాబు కూడా అమ్మాయి సో వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు ఉంటారు అందుబాటులో అందరూ ఉంటారు సో మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మీరు ఇట్లాంటి ఒక శుక్రవార సభ ఇక్కడ మనం ఈ రోజు వచ్చాం బట్ నెక్స్ట్ వీక్ మళ్ళీ అంగన్వాడీలోనే లేదంటే స్కూల్లో మళ్ళీ ఇట్లాంటి కార్యక్రమం ఉంటాయి మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మీ వాళ్ళ ద్వారా చెప్పేస్తే మా మా వరకు వస్తే ఏమో మన సహాయం చేయొచ్చు అనేది మనం చూసుకొని మీకు కూడా సహాయం చేసే ఒక భాగంగా మనం కూడా వర్క్ చేస్తామని కోరుకుంటూ ఇంతసేపు మీ అందరు ఇక్కడ కూర్చుని మీ అందరికీ కూడా ధన్యవాదాలు ఈ శుక్రవారం సభ ముచ్చట్లు అన్ని కూడా బయట చెప్పడానికి మనం తప్పకుండా ప్రయత్నం చేస్తామని అందరూ కూడా సేఫ్గా ఆరోగ్యంగా ఆహారం కూడా మంచి ఆహారం తీసుకొని ఆరోగ్యంగా ఉండడానికి మరి మేడం ఏదైతే కష్టపడి మంచి ప్రోగ్రామ్ని డిజైన్ చేశారో అంతా ఉపయోగించుకొని మేము కూడా డిపార్ట్మెంట్ పరంగా దీన్ని ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళడానికి తప్పకుండా ముందు ఉంటామని మేడం గారికి తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాము ఒక థ్యాంక్ యూ